కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఎమ్మెల్సీ ఎన్నికలో భారీ మెజార్టీతో గెలిపించాలని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టభద్రులను కలుస్తూ ఓట్లను అభ్యర్థించారు. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఇబ్బంది పడ్డారని, రాష్ట్రంలో మార్పు రావాలని కోరుకోవడంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించడంతో పాటు యాభై ఐదు వేల ఉద్యోగాలు సంవత్సర కాలంలో భర్తీ చేపట్టడం జరిగిందని, టీచర్లకు ప్రమోషన్తో పాటు మెగా డిఎస్సీ నిర్వహించి పదివేల టీచర్ పోస్టులను భర్తీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బింగి మహేష్, నాయకులు పులకం రాజు, కొక్కుల బాలకృష్ణ, మస్తాన్ తోటరాజు, వస్తాద్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
All fours all fours
పోరా అతను కాదు అటు ఉండరా, ఉండరా మీరు ఉండరా?
కిట్టు వచ్చిన అంటే ఇట్లా వచ్చారు, షర్ట్ కూడా వేసుకోలే. అయితే మనం అడగట్టు.
సెకండ్ నెంబర్ మీద ఉంటుంది నరేందర్ రెడ్డికి. ఇది ఫస్ట్ ఒకటే ఓటు, ఇది ఫస్ట్ తనకి.
one
Second Congress party, Congress party, Congress Narendra Reddy నాయకత్వం, నరేంద్ర రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీయన్న గారి నాయకత్వం, ఆదిశీయన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఇరవై నాడు జరగబోయే పట్టభద్రుల ఎలక్షన్లలో మన కాంగ్రెస్ తరఫున నరేందర్ రెడ్డి గారు, ఆల్ఫోర్స్ గారు పట్టభద్రుల తరఫున ఎమ్మెల్సీగా నిలబడ్డారు. దానికి ఆశీనన్న పూర్తిగా మే సపోర్ట్ చేస్తూ గల్లీ గల్లీకి ఆయన ఆధ్వర్యంలో తిరగడం జరుగుతుంది ఓటు వేయడానికి. గతంలో మన జీవన్ రెడ్డిని గెలిపించినట్టుగానే ఈసారి కూడా నరేందర్ రెడ్డి గారిని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. నంబర్ సీరియల్ నంబర్ టూలో నంబర్ వన్ అని ఒకటో నంబర్ వేసి అత్యధిక మెజారిటీగా గెలిపించి పట్టభద్రులకు ఏది ఉద్యోగాలు జరిగేటట్టు ప్రశ్నించే గొంతు కావాలనే ఉద్దేశంతోనే పట్టభద్రుల తరపు నుంచి కూడా ఓట్లు వేసి గెలిపించగలని మా యొక్క కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా యొక్క మనవి.
వేములవాడ పట్టణంలోని ఇరవై ఒకటో వార్డులో గ్రాడ్యుయేషన్స్కు అందరికీ కలిసి ఇంటింటికి తిరుగుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిల్చున్నటువంటి నరేంద్ర అన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించి ఈరోజు ప్రతి ఒక్కరిని ఓటు అభ్యర్థించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్లు అందరూ కలిసి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు ఎన్నో విధాలుగా అందరికీ సేవలు అందించినారని తెలియజేస్తూ మొదటి ప్రాధాన్యమైన ఓటు వేస్తామని మాకు హామీ ఇచ్చి పంపిస్తున్నారు. మేము అన్నగారికి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన VEMULAWADAలో ఇంటింటా ప్రచారంలో మన శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆశీర్ణ గారి ఆధ్వర్యంలో మన పట్టభద్రులు, మన గెజిటెడ్ ఆఫీసర్స్, మన విద్యార్థిని విద్యార్థుల ఓటర్సు, ఎమ్మెల్సీ మన ఊటూరు నరేందర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా నిలబెట్టడం జరిగింది మన ముఖ్యమంత్రి తరఫున. అందుకు ఆయన ఆయన గెలవాలని మా కార్య కాంగ్రెస్ మా పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, పుల్కన్ రాజు గారు, మా సాబీర్ గారు, మన రాజు గారు, మన తోటరాజు గారు, మన వీరందరి ఆధ్వర్యంలో వాడవాడకు తిరుక్కుంటూ ప్రతి ఓటర్ని ఓటేయాలని, పట్టభద్రులు ఓటు వేసి మన నరేందర్ రెడ్డిని గెలిపించాలని, కృషి చేయాలని కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా మన నరేందర్ రెడ్డిని గెలిపించాలని మేము అందరినీ కోరుచున్నాం.
కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి మరి ఈ పట్టభద్రుల అభ్యర్థి మరి ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు, ఆల్ ఫోర్స్ అధినేత. మరి గత నలభై సంవత్సరాల నుంచి విద్యా సంస్థలో మరి అనేక రంగాల్లో విద్యార్థులను తీర్చిదిద్దిన వ్యక్తి, గొప్ప వ్యక్తి. మరి వారు ఈరోజు ఈ పట్టభద్రుల ఎలక్షన్లో పోటీ చేయడం జరుగుతుంది. మరి ఒక విద్యావేత్త కాబట్టి మరి పట్టభద్రులు గ్రాడ్యుయేషన్ మరి అందరూ ఒక ఆలోచించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పద్నాలుగు పద్నాలుగు నెలల్లోనే మరి అనేక మార్పులు తీసుకొచ్చి ముఖ్యంగా విద్యారంగంలో చూస్తే మరి విద్యారంగంలో ఇప్పటికే గతంలో ఉన్నటువంటి ఫీజు ఫోర్టు ఫీజు కాకుండా మరి ఇప్పుడు హాస్టల్లో ఉన్నటువంటి అన్ని ఛార్జీలు మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా రెట్టింపు చేసి మరి విద్యార్థులకు అన్ని రంగాల్లో అన్ని రకాలుగా సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం. మరి అదే చూసుకుంటే రాష్ట్రంలో మరి ఒక యాభై ఐదు వేల నుంచి అరవై వేల ఉద్యోగాలు కూడా ఈ పదకొండు నెలల్లో మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. మరి ఇట్లా చూస్తుంటే విద్యపై అనేక మార్పులు తీసుకొచ్చి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ముందుంది కాబట్టి మరి మేధావులంతా గుర్తించి ఈ యొక్క నరేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత ఓటుగా ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ మరి వేములవాడ శాసనసభ్యులు కూడా వారు కూడా గత వారం రోజుల నుండి కూడా అనేక సమావేశాల ద్వారా మరి పట్టాభద్రులలో ఏదైతే ఈ ఎలక్షన్లో ఓటు వేయాలని చెప్పి అభ్యర్థించడం జరిగింది. మరి వారు కూడా నిత్యం వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి అభివృద్ధి పథంలో నడిపించడానికి ముందుబాటులో వారు నడుస్తారు కాబట్టి మీరందరూ గమనించి, మేధావులందరూ గమనించి ఖచ్చితంగా మన ప్రాంతవాసి మన కరీంనగర్ ముద్దు బిడ్డ మరి నరేందర్ రెడ్డి గారు గెలిపించాలని కోరుకుంటూ మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి కొన్ని పార్టీలు అభ్యర్థులను కూడా పెట్టకపోవడం చాలా ప్రశ్నార్థకంగా మారింది. మరి గమనించాలి, ఏవి రెండు ఒకటి పోటీ చేస్తూ మీరు గమనించాలని చెప్పి పట్టాభద్రులను ముఖ్యంగా వేడుకుంటూ ఖచ్చితంగా మీరు ఇరవై ఏడు తారీఖు నాడు మొదటి ప్రాధాన్య ఓటు మరి నరేంద్ర గారు వేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క ఇంటింటి ప్రచారం కూడా ఏదైతే అభ్యర్థులు ఇంటింటికి ప్రచారం కూడా చేయడం జరిగింది. మరి గౌరవ వేములవాడ పట్టణ అధ్యక్ష వారి ఆధ్వర్యంలో మరి అదేవిధంగా కోయల్కర్ గారు, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, మరి సీనియర్ నాయకులందరూ మార్కెట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో ప్రచారం జరిగింది. ఈ పాల్గొన్నటువంటి నాయకులందరికీ పేరు పేరు.
ఉమ్మడి నాలుగు జిల్లాల
పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయాలని వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆదిశ్రీరన్న గారి నాయకత్వంలో తిరిగి ఇంటింటికి అంటే ఓటు ఎవరికైతే ఉన్నదో వారి ఇంటికి వెళ్ళి ఓటు మొదటి ఓటు మాకు నరేందర్ రెడ్డికి వేయాలని మేము కోరినప్పుడు మేము కంపల్సరీ ఫిక్స్ అయిపోయినాం, నరేందర్ రెడ్డి గారికి వేస్తామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఆదిశ్రీరన్న గారు ఉన్నారు కాబట్టి ఆయనకు వేములవాడ నియోజకవర్గంలోనే నరేందర్ రెడ్డికి మెజార్టీ ఇచ్చినట్టయితే ఆదిశ్రీరన్నకు కూడా పేరు వస్తుందని వారే చెప్తున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఊట్కూరి నరేందర్ రెడ్డికి ఇరవై ఏడో తారీఖు నాడు మన కాలేజీ గ్రౌండ్లో ఏడు ఏడు గంటల నుండి నాలుగు గంటల దాకా ఈ ఓటింగ్ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మొదటి ఓటు నరేందర్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించాలని ఓటర్ మహాశయులు అందరినీ వేడుకుంటూ అందరికీ నమస్కారం.